ఎక్కడైనా తేడాలు ఉన్నాయా ఏమన్నా?
ఎక్కడ తేడా లేదు, అది కొట్టినాకనే బాగా వచ్చినాయి.
కొట్టినాకనే బాగా వచ్చినాయి. నల్లిని బాగా కంట్రోల్లో పెడతా ఉంది. మీ దగ్గర ఇరవై రోజుల క్రితం బాగుండే కదా నల్లి నల్ల తామర?
బలసలు దాంట్లో అయితే హెవీగా ఉంది, ఏం అసలు మొత్తం ఎర్రగా వచ్చేసింది చేను మొత్తం, అక్కడే చెట్టు కిందనే నిలబడిపోయింది.
ఓకే.
ఇప్పుడు అది కొట్టినాక బాగా పూత వస్తుంది, కొమ్మ అమ్మటి పూత కూడా వస్తుంది, పిండి వస్తుంది, బాగానే ఉంది.
గ్రీనిష్గా ఉంది. ఓకే, రైతులకైతే చెప్పవచ్చు కదా నేను.
బ్రహ్మాండంగా చెప్పచ్చు, అందరు కొట్టుకోవచ్చు, బాగానే ఉంది.
మీరు ఎక్కడ చూసి తీసుకున్నారు మరి దీన్ని?
నేను యూట్యూబ్లో మీ వీడియోలో చూసా, మీ కాల్ కూడా చేసా సార్.
మేము మామిడిలో చూస్తాం.
నేను పోయిన శనివారం చేసా కాల్, ఒక నెంబర్ ఉంటే ఇదే యూట్యూబ్లో వచ్చే, మీరు ఏదో బిజీలో ఉంటారు ఇటైనా ఎత్తలేదు, సర్లే ఎప్పుడు ఒకసారి చూసుకోవచ్చు ఇంకా చేయలే.
ఓకే. ఓకే ఓకే. ఎక్కడ తీసుకున్నారు మరి ఇది ట్రాజెంటా?
నేను గాయత్రి వాళ్ళ కాడ తీసుకున్నా, గాయత్రి వాళ్ళ కాడనే
గాయత్రి మార్కాపురంలో తీసుకున్నారు. అక్కడ ప్రాపర్గా దొరుకుతా ఉన్నాయా?
అన్నీ దొరుకుతాయి.
ట్రాజెంటా ఒకటే స్ప్రే చేశారా? అంతకుముందు ఏమైనా స్ప్రే చేసి ఉన్నారా మా మందులు ఏమైనా మేము చెప్పేటి?
ఏం మీరు చెప్పేటి అంతకుముందు సాయి ఒకసారి ఏదో ఇచ్చాడు నాకు, సాయికే తెలియాలి, ఆన్లైన్లో బుక్ చేసిన
ఓకే.
బజుకేమి ఇచ్చుంటా వైరస్కే?
వైరస్కి ఉందంటే రెండు ఆన్లైన్లో బుక్ చేసిన ఆర్గానిక్ ఇచ్చావు, సో
అవునులే,
Okay ఓకే ఓకే.
మాలేసుకున్నాం లేదు స్వామి అప్పుడు.
అదే అదేలే.
అది కొట్టా, అది కొట్టినా కూడా ఏమనుకోలే, ఇంకా అదేం పని చేయలేదు.
వైరస్ ఉంటే వైటాలిస్ ఇచ్చుంటా.
తర్వాత సిలువ కొట్టినా, సిలువ కొడుతున్నాను ఇది కొట్టా, ఇది కొట్టినాక ఇంకా బాగా తోట బాగా దారికి వచ్చింది, చూడబుద్ధి అవుతుంది చేయలేకపోతే.
ఓకే. ట్రాజెంటా అయితే సాటిస్ఫై కదా?
సాటిస్ఫై కొట్టినాక నెంబర్ వన్గా ఉంది.
ఓకే ఓకే అన్న, thank you. కనపడతా ఉంది పూత మొత్తం క్లియర్ కట్గా, ఎక్కడ నల్లి నల్ల తామర లేదు.
కనపడుతుంది, పూత కాపు వచ్చింది, చెట్టు కాయ అయింది, కింద కాపు ఉంది,
కింద కాపు ఉంది కదా, కింద కాపు సెట్ అయింది. ఆ తర్వాత పైన పూత కనిపిస్తూ ఉంది.
అంతా పిండి అయిపోయింది, వచ్చింది కూడా బాగా పిండి అయింది.
ఇంకో స్టెప్ కూడా వస్తూ ఉంది పైన.
ఇప్పుడు ఇప్పుడు ఏం కొట్టమంటారు సార్? వీడియో ఆపినా చేద్దాంలే.
అయితే ఇప్పుడు దీనికి మీ కాపు సెట్టింగ్ కావాలి అంతే కదా? ఇప్పుడు ఈ టైంలో ఇగురు రావాలి, సెకండ్ స్టెప్ కాపు కావాలి.
కాపు సెట్టింగ్ మళ్ళీ నాకు ఇగురు రావాలి.
ఇప్పుడు ఒకటి అలెక్సా ఫైవ్ జీ, ఆ తర్వాత సఫారీ, ఈ రెండు వచ్చేసి కాపు సెట్టింగ్ మందులు. ఈ డిసెంబర్ నుంచి జనవరి ఫిఫ్టీన్త్ ఇరవై వరకు ఏదైతే ఉందో ఈ పీరియడ్ వచ్చేసి కాపు సెట్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం చేసుకుందాం అనుకున్నా కూడా కాయ సైజ్ తక్కువ వస్తుంది, ఎండలు ముదురుతూ ఉంటాయి. అలెక్సా ఫైవ్ జీ ఒకటి పై ముడత కింది ముడత ఎర్రనల్ని క్లీన్ చేస్తూ ఉంటుంది, మంచి గ్రోత్ వస్తూ ఉంటుంది చేను. ఆ తర్వాత మంచి పూత వస్తుంది. ఇప్పుడున్న పూతకి ఇంకా పెచ్చు వస్తుంది, బ్రహ్మాండంగా వస్తుంది. ఆ తర్వాత అది స్ప్రే చేసిన కరెక్ట్ ఒక వారం రోజుల తర్వాత మీరు సఫారీ స్ప్రే చేయండి. ఈ రెండు మందులు కనుక స్ప్రే చేశారనుకోండి, ఇప్పుడు దీన్ని యూట్యూబ్లో చూసి మీరు స్ప్రే చేస్తారు, ఇంత బాగుంది కదా. ఇప్పుడు నేను మీ చేనులోకి వచ్చి చెప్తా ఉన్నాను, ఒక పదిహేను రోజుల తర్వాత ఈ తోట పిక్చరే మారిపోద్ది. నేను మళ్ళీ విజిట్ రావాల్సింది ఉంది ఇంకో పది పదిహేను రోజుల్లో. ఆ రెండు మందులు స్ప్రే చేసి ఉండండి, నేను మళ్ళీ మీ దగ్గరికి వస్తా.
బ్రహ్మాండంగా రావచ్చు.
ఎవరైతే రైతులు చూసి ఖచ్చితంగా నేను వచ్చినప్పుడు మళ్ళీ వీడియో తీసి రైతులకు చూపిద్దాం.
అప్పటికి ఆ చేను కూడా ఇలానే పెడతా మందులు స్ప్రే చేసి రోడ్డు అమ్మడిది కూడా.
ప్రజెంట్ మిరప పంట ఇలా ఉంది, ఆ తర్వాత పదిహేను రోజుల తర్వాత ఇది ఎలా చేంజ్ అవుద్దో మనం చేసి చూపిద్దాం.
ఓకే,
ఒకటి మీరు స్ప్రే చేయాల్సింది నెక్స్ట్ అలెక్సా ఫైవ్ జీ, ఆ తర్వాత వచ్చేసి సఫారీ.
సఫారీ.
ఈ రెండు డోసెస్ స్ప్రే చేయండి. దీనికి పదిహేను రోజులు టైం పడుతుంది. ఆ తర్వాత నేను మళ్ళీ వస్తాను.
Okay, thank you.
ఓకేనా?
Okay.
Thank you.